మేషం, కాలం ఆనందంగా సాగుతుంది. వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. డబ్బుకు ఇబ్బందేమీ ఉండదు. అభీష్టం నెరవేరుతుంది. ఆత్మీయుల తోడ్పాటు లభిస్తుంది. విందులో పాల్గొంటారు. మనశ్శాంతి లభిస్తుంది. వృషభం, కార్యాలు సఫలమవుతాయి. విధి నిర్వహణలో మీ నైపుణ్యానికి ప్రశంసలు అందుతాయి. అధికార వృద్ధి ఉంది. శత్రుపీడ తొలగుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అభీష్టం సిద్ధిస్తుంది. సుఖాన్ని పొందుతారు. మిథునం, కష్టపడితేనే పనులు పూర్తవుతాయి. ఆర్థిక లావాదేవీలు చికాకు పెడతాయి. దూర ప్రయాణం గోచరిస్తోంది. ఉద్యోగులు అప్రమత్తంగా ఉండాలి. ఆత్మీయులతోనే విరోధం ఉంటుంది. దైవ చింతన పెరుగుతుంది. కర్కాటకం, వ్యవహారాలు అనుకున్న రీతిలో సాగవు. ఆర్థికంగా చిక్కుల్లో పడతారు. చెడుదారులు తొక్కే వీలుంది. అనవసర వివాదాల్లో తలదూర్చకండి. పోటీల్లో ఓటమి గోచరిస్తోంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. సింహం, ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. బ్యాంకు లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. గృహావసరాలు తీరుస్తారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ప్రయాణాలు ఆనందాన్నిస్తాయి. కోరిక తీరుతుంది. కన్య, మానసిక స్థితి ఉత్సాహంగా ఉంటుంది. ఆశించిన ప్రయోజనం సిద్ధిస్తుంది. ఆర్థికంగా లబ్ధి చేకూరుతుంది. బలహీనతలను అధిగమిస్తారు. పోటీదారులపై విజయం సాధిస్తారు. కోర్టు సమస్యలు పరిష్కారమవుతాయి. తుల, సొంత తెలివితేటలు పనిచేయవు. అత్యవసర వేళల్లో ఆత్మీయుల సూచనలు పాటించండి. ధన సంబంధ వ్యవహారాల్లో జాప్యం ఉంటుంది. వృధా ఖర్చులు అదుపు చేయాలి. సంతానం తీరు చికాకు పెడుతుంది. వృశ్చికం, వ్యవహారాల్లో నష్టం గోచరిస్తోంది. పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. ఆలోచన విధానం మారుతుంది. మనసు నిలకడగా ఉండదు. భూ సంబంధ వ్యవహారాలు బెడిసికొడతాయి. విద్యాసంస్థల్లోని వారు జాగ్రత్తగా ఉండాలి. ధనుస్సు, ఉల్లాసంగా గడుస్తుంది. పనులు నిర్దేశిత సమయంలో పూర్తవుతాయి. ఆర్థిక చిక్కులు తొలగుతాయి. కుటుంబ వాతావరణం తృప్తినిస్తుంది. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఇరుగు పొరుగుతో సఖ్యత ఏర్పడుతుంది. మకరం, అనుకున్న పనులు సవ్యంగా సాగవు. ఇతరుల వల్ల ఇబ్బందులొస్తాయి. కుటుంబంలోనూ చికాకులుంటాయి. వేళకు భోజనం ఉండదు. వృధా ఖర్చులు పెరుగుతాయి. కంటి సంబంధ సమస్యలుంటాయి. కుంభం, అభీష్టం నెరవేరుతుంది. ధనలాభం ఉంది. తెలివితేటలకు గుర్తింపు లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉన్నత స్థాయికి చేరాలన్న ప్రయత్నం అనుకూలిస్తుంది. మానసిక శారీరక సౌఖ్యాన్ని పొందుతారు. మీనం, కార్యవైఫల్యం బాధిస్తుంది. బద్ధకం వల్ల చిక్కుల్లో పడతారు. దూర ప్రయాణం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. ఖర్చు పెరుగుతుంది. పాదాల సమస్య వేధిస్తుంది. అనవసర జోక్యాలు వద్దు. శుభమస్తు.